మాజీ సీఎం జగన్ ఏ మొహం పెట్టుకుని రైతుల దగ్గరికి వెళ్తున్నారో చెప్పాలని ఆగ్రహం వ్యక్తం చేశారు కదిరి MLA Kandikunta వెంకటప్రసాద్. శ్రీ సత్యసాయి జిల్లా రైతన్న మీకోసం అనే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ రైతులకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం గురించి వివరించారు. ఈ సందర్భంగా జగన్ పై తీవ్ర విమర్శలు చేశారు. జగన్ బతుకు అంతా అబద్ధాలే అంటూ మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హంద్రీనీవా కాలువల ద్వారా కృష్ణా జలాలతో చెరువుల అన్నింటినీ నీళ్లు అందించామన్నారు.
అంతకుముందు ఇప్పుడు పడలేదా? మొన్న రెండు సార్లు పడింది, రెండు సార్లు పద్నాలుగు వేలు. ఈ రోజున రైతన్న మీకోసం కార్యక్రమం మొదలవుతుందని చెప్పేసి నిన్నటి రోజున మాట్లాడతాడు. ఏ ముఖం పెట్టుకొని రైతుల దగ్గరికి పోతారండి? మా నరేంద్ర మోడీ గారి మొహం పెట్టుకొని పోతాం, మా chandrababu నాయుడు గారి మొహం పెట్టుకొని పోతాం, మా pawankalyan గారి మొహం పెట్టుకొని పోతాం. వాళ్ళందరితో పాటు మా తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ janasena కూటమి స్థానిక నాయకత్వ మొహాలు రెండో వరుసలో పెట్టుకొని పోతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి వేదిక మీద నుంచి సమాధానం చెప్తున్నాం. ఎందుకంటే ఇచ్చినటువంటి హామీ మేరకు రెండో విడత నిధులు విడుదల చేసినాం. ఎక్కడ కూడా మీ మాదిరిగా అబద్ధాలు చెప్పాలా మేము. మొదటి విడతలో ఏడు వేలు విడుదల చేసినాం, రెండో విడతలో మళ్ళీ ఏడు వేల రూపాయల చేస్తున్నాం. పిఎం కిసాన్ నిధులు రెండు వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం దానికి తోడు ఒక ఐదు వేలు జమ చేసి మరీ ఏడు వేలు డబ్బులు ఇస్తున్నటువంటి కార్యక్రమం. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇంకా ఒక సమాధానం చెప్తున్నాం, రైతాంగాన్ని కూడా మనసులో ఒక ఆలోచన పెట్టుకోమంటున్నాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇప్పుడే ఈ రోడ్లో వచ్చినాం, హంద్రీనీవా కాలంలో నీళ్లు పోతున్నాయా లేదా ఒక్కసారి గమనించుకోండి. గడిచిన ప్రభుత్వంలో వాళ్ళు నీళ్లు ఇచ్చినటువంటి పాపాన పోలా. ఎందుకు పోలేదంటే కేవలం ఎలక్షన్లప్పుడు వచ్చేసి ఒకసారి ఇచ్చే ప్రయత్నం చేసినారు, కానీ అంతకుముందు జలదీక్ష చేసినారు.